హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో సీతాఫలంతోని ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ సీజన్ వస్తే చాలు సీతాఫలాలు మనకి బాగా దొరుకుతూ ఉంటాయి కదా. మరి ఇలా దొరికినప్పుడే ఈ సీజన్లోనే ఒక్కసారి ఇలా ఐస్ క్రీమ్ చేసి తిని చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బయట ఐస్ క్రీమ్స్ కన్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ సీతాఫల ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా చూద్దామండి. దీనికోసం బాగా పండిన పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతే రెండు తీసుకోండి. సీతాఫలంని తీసుకున్న వాటిని ఇలాగ రెండు సగాలుగా చేసేసుకొని ఇలాంటి ఒక స్ట్రెయినర్ తీసేసుకోండి. తీసేసుకొని ఈ సీతాఫలం గుజ్జంతా కూడా ఒక స్పూన్తోని ఇలా వేసేసుకొని ఒక స్పాచులా కానీ లేదంటే గెరిటె కానీ యూస్ చేసుకుంటూ ఇలా కొంచెం స్మాష్ చేశారంటే గింజలన్నీ కూడా సెపరేట్ అయిపోతాయండి. ఇప్పుడు గింజలు తీసేసి ఇట్లా మొత్తం కూడా ఇది ఎంతవరకు అవుతుందో అలా స్మాష్ చేసేసుకొని గుజ్జుని ఇలా గిన్నెలో సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇంకా స్ట్రైనర్లోని ఈ సీతాఫలం పల్పు ఉంటుంది కదా, అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఐస్ క్రీమ్ కోసం విప్పింగ్ క్రీమ్ వాడుతున్నానండి. నేను ఇక్కడ అమూల్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నానండి. మీరు ఏదైనా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా విప్పింగ్ క్రీమ్ అంతా బౌల్లో వేసేసుకొని అడుగున ఒక ప్లేట్ పెట్టి ఐస్ క్యూబ్ వేసుకొని ఇలాగా మనం విప్పింగ్ క్రీమ్ని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే చేత్తో అయినా సరే ఇలా ఫోమీగా వచ్చే వరకు బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న విప్పింగ్ క్రీమ్లో షుగర్ అనేది లేదండి, అందుకే నేను ఇక్కడ కండెన్స్ మిల్క్ని వాడుతున్నాను. ఇది హాఫ్ ప్యాకెట్ వేసాను అనమాట. మీరు తీసుకున్న విప్పింగ్ క్రీమ్ స్వీట్గా ఉంటే గనక ఇది స్కిప్ చేసేసేయండి. ఇదంతా కూడా బాగా బ్లెండ్ చేసేసుకొని మనం రివర్స్ చేస్తే అస్సలు కింద పడకుండా అలా స్టిక్ అయి ఉండాలన్నమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా బాగా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ముందుగానే మనం సపరేట్ చేసుకున్న ఈ సీతాఫలం గుజ్జును కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా ఇలా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇందులో స్వీట్ అనేది తక్కువే పడుతుందండి, ఎందుకంటే సీతాఫలం చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం తీపి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న ఈ పల్పును కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవడమేనండి. అంతేనండి, మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఏంటి అప్పుడే రెడీ అయిపోయింది అంటారా? లేదు లేదు, ఇంకా ఉందండి. ఇప్పుడు ఈ పల్ప్ని ఇలా పైన పెట్టేసుకొని పైన ఒక ర్యాప్ కవర్తో ఇలా ర్యాప్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఏ ప్రాసెస్ లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ వదిలేసారంటే మనకి చక్కగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. లేదంటే ఒక 8 అవర్స్ అయినా సరే మినిమం కదపకుండా అలాగే వదిలేసేయండి ఫ్రిడ్జ్లోనే. చూసారు కదా, నేనైతే ఓవర్ నైట్ వదిలేసానండి. చక్కగా మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్కూప్ కానీ లేదంటే గుంట గరిటె ఉంటుంది కదా, అదైనా తీసేసుకొని ఇలాగ ఐస్ క్రీమ్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా మీ పిల్లలతో మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే విప్పింగ్ క్రీమ్ లేకుండా కూడా నేను ఇంకొక వీడియోని పోస్ట్ చేస్తానండి త్వరలోనే చేసి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.